ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ వన్ థ్యాంక్స్ అండ్ థ్యాంక్స్ టు మై టీమ్ ఆర్ కమ్ హియర్ టు సపోర్ట్ మీ సో ఆఫ్టర్ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ దిస్ ద ఫస్ట్ టైం వీఆర్ మీటింగ్ ద ప్రెస్ అవర్ హియర్ ఇన్ తెలంగాణ సో ఐ థింక్ ఎవరి వన్ నోస్ అబౌట్ ద నెంబర్స్ ప్రతి ఒక్కరికి నెంబర్స్ తెలుసు ఆల్మోస్ట్ మనం మహారాష్ట్రకి ఏ విధంగా చెప్పాం అనేది వి టుల్ మహాయుట్ విల్ గెట్ హండ్రెడ్ పర్సెంట్ టూ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ సీట్స్ అండ్ మహావికాస్ అఘాడ ఇట్ ఇస్ గోయింగ్ టు గెట్ ఓన్లీ ఫిఫ్టీ సిక్స్ సీట్స్ అండ్ అదర్ దాన్ దట్ ఇండిపెండెంట్ హూవర్ ఇట్ మేబీ ఐ విల్ గెట్ ఓన్లీ సెవెన్ సీట్స్ అందరికీ మిగతా వాళ్ళకి ఏడు సీట్లు మాత్రమే రా వస్తాయని చెప్పాం ఆల్మోస్ట్ మోర్ దాన్ నైంటీ ఎయిట్ పర్సెంట్ యాక్యురెస్తో ఇంకా ఉంది కాబట్టి వన్ ఆర్ టూ సీట్స్ సర్టివిట్గా ఉన్నాయి సో ఫైనల్గా నెంబర్స్ వచ్చేది వన్ ఆర్ టూ సీట్స్ సర్టివిటీగా రావచ్చు బట్ నేషనల్ వైడ్గా నో వన్ సెట్ నియర్ టు దోస్ట్ ఆఫ్ ది పీపుల్ వాట్స్ ద మెయిన్ డిఫరెన్స్ ఇస్ పీపుల్ సే ట్వంటీ ఫైవ్ సీట్స్ మార్జిన్ पूरा देश में एक ही कंपनी है सिंगल नंबर बोलने वाला क्योंकि हम ये बिलीव करते हैं कि जो सर्वे कंपनी है वो नंबर हमेशा सिंगल नंबर ही बोलना रिजल्ट इधर उधर आ सकते हैं मतलब पांच सीट इधर आ सकते है पांच सीट उधर आ सकते तो उसको पूरा कैलकुलेट करके हमने बोला है तो रिजल्ट में डिफर बट नॉट द नंबर्स सो एज आई ऑलवेज वी बिलीव इन द नंबर्स नंबर्स ऑलवेज ऑलवेज एंड वी वन यू ऑलरेडी नो यू हाउ मच ब्रांड वी आर हैविंग इन ए पी आर तेलंगाना तेलुगु स्टेट्स एंड स्लोली वी आर आक्युपाइंग द साउथ इंडिया दिस इज द फर्स्ट टाइम वी आर एंटरिंग इन टू द महाराष्ट्र दट इज वेस्टर्न बेल्ट ऑफ इंडिया अंड वी स्टार्टेड बिफोर थ्री मंथ मूर्ल कृत स्टार्ट तीन महीने का पहले इधर स्टार्ट किया मैं तीन चार महीने हो गया पर बीच में जा हरियाणा आ गया हरियाणा को भी किया हरियाणा इन हरियाणा वि डिड वन मिस्टेक बिकॉज इंडिपेडेंट पर्स्पेक्टिव वोटिंग पर्सपेक्टिव पर्स्पेक्टिव विड इन डू इन मच वे मैं एक्सपेक्ट से सो वाटर वी एस्टिमेटेड वाट एवर वी क्यालकुलेटेड दट पर्संटेज गॉट लिटिल बिड डिफरस एंड ईवन दो కాంగ్రెస్ గార్డ్ థర్టీ నైన్ పర్సెంట్ బీజేపీ కాదు థర్టీ నైన్ పర్సెంట్ అండ్ అదర్స్ లైక్ జేజేపీ ఐన్ఎల్డి ఆమ్ ఆద్మీ పార్టీ ఈచ్ అండ్ ఎవరిథింగ్ వీ వెంట రైట్ బట్ ఎక్స్ట్రా పర్సెంట్ వాట్ ఎవర్ వీ క్యాలిక్యులేటెడ్ వీ మిస్ అయింది సో వీ వీ థాట్ దట్ వీ హ్యావ్ టు కమ్ బ్యాక్ ఇన్ మహారాష్ట్ర వెరీ స్ట్రాంగ్లీ వెరీ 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 స్ట్రాంగ్లీ దట్స్ వాట్ వీ డి డిసైడెడ్ అండ్ మహారాష్ట్ర ఇస్ వెరీ డిఫికల్ట్ బికాస్ ఇట్ ఈస్ ఈక్వల్ టు టూ టు త్రీ స్టేట్స్ ఇన్ ఇండియా రెండు మూడు రాష్ట్రాలు చేసినంత కష్టం అండ్ దట్టు विदर्भ अलग है कोंकण अलग है वेस्टर्न महाराष्ट्र अलग है नॉर्थन महाराष्ट्र अलग है विदर्भ अलग है एक एक रीजन एक एक स्टेट जैसा एक एक सेंटिमेंट्स अलग अलग से रहता और महायुति में तीन पार्टी है महाविकास आघाड़ी में तीन पार्टी है और इंडिपेंडेंट्स अलग से है तो पूरा मिला के हम कैलकुलेट करना पड़ते हैं సో వాట్ ఎవర్ వీ డూ దట్ మే బీ స్లీపర్ సెల్స్ ఇన్ఫర్మేషన్ ఆర్ అవర్ డేటా సైన్స్ ఎక్స్పీరియన్స్ ఏఐ ఆర్ గ్రౌండ్ లెవెల్ సర్వేయర్స్ టెలిఫోనిక్ వాట్ ఎవర్ మేబీ వీ హ్యావ్ టు వెరీ కాన్షియస్ బికాస్ సమ్వేర్ వీ హ్యావ్ టు డూ వన్ మిస్టేక్ మీన్స్ ఇఫ్ యూ డూ వన్ మిస్టేక్ ఇట్ విల్ ఆబ్వియస్లీ ఇట్ విల్ ఎంప్లైస్ టు ది ఎవ్రీథింగ్ సో వీ డూక్ ఇట్ ఇస్ అ ఛాలెంజ్ అండ్ వీ డి సి టూ హండ్రెడ్ ఎయిటీ ఎయిట్ మేము రెండు వందల ఎనిమిది చూడలేదు ఒక్కొక్క నియోజకవర్గం చూస్తున్నప్పుడు ఆ నియోజకం మాత్రమే చేస్తున్నాం Any layers, so got 12 to 13 layers we did. and shockingly, even we met uh, top leaders in all the parties when we are discussing before, first, that means one month back, we are very much confident that uh, by seeing the numbers, uh, mahayuti is uh, losing there and mahavika's agari is winning over there. but from past one month, the drastic change happened because of the election engineering, uh, whatever uh, mainly done by the ignat shinde or bjp. దిస్ సైడ్ అదర్ సైడ్ డెఫినెట్లీ కాంగ్రెస్ హ్యావ్ టు లెర్న్ కాంగ్రెస్ ఖచ్చితంగా బీజేపీ నుంచి ఎలక్షన్ ఇంజనీరింగ్ ఎలా చేయాలి క్యాండిడేట్స్ని ఎలా నిలబెట్టుకోవాలి ఎలాంటి క్యాండిడేట్స్ని ఎలాంటి నియోజవర్గంలో ఇవ్వాలి అంటే మనకు అర్థమయ్యే ఎగ్జాంపుల్ చెప్పాలంటే జనసేన స్ట్రాంగ్గా ఉన్న దగ్గర బీజేపీకి ఇవ్వకూడదు బీజేపీ స్ట్రాంగ్గా ఉన్న దగ్గర టీడీపీకి ఇవ్వకూడదు సో దే హ్యావ్ టు లెన్ ద లెసన్స్ వే టు గివ్ ద క్యాండిడేట్స్ సో ఇట్స్ ఎ కంప్లీట్ సక్సెస్ ఆఫ్ ది ఎలక్షన్ ఇంజనీరింగ్ డన్ బై ది మహా వికాస్ మహాయుధి టీం దాని ది మహా వికాస్ అఘడి బై సెలెక్టింగ్ ద క్యాండిడేట్స్ అండ్ గివింగ్ ద కాన్షియస్ ఎవ్రీవే వాట్ ఎవర్ ఇట్ నెసరీ సో హండ్రెడ్ పర్సెంట్ దిస్ హ్యూజ్ సక్సెస్ కెనాట్ బి డన్ అలోన్ బై మీ మై ఎంటైర్ టీమ్ స్టూడ్ బిహైండ్ మీ ఇన్ ఆల్ టైప్ ఆఫ్ కాంట్రాడిక్టింగ్ కాంట్రాడిక్టింగ్ మీ ఆల్మోస్ట్ త్రీ ఫోర్ ప్లేయర్స్ వెంట్ టు హాస్పిటల్ బికాస్ దే హావ్ టు డూ నైట్ షిఫ్ట్స్ ఆల్ దోస్ థింగ్స్ సో రెండు ఇద్దరు ముగ్గురు హాస్పిటలైజ్ కూడా అయ్యారు సో సారీ ఫర్ బట్ మనం భగవంతుణ్ణి మనం రెండు వందల ఇరవై ఐదు దగ్గరగా ఉంటుంది అనుకుంటే ఇంతకంటే ఎందుకంటే మోర్ద్యాన ఆంధ్రప్రదేశ్ మహారాష్ట్ర అంత క్లిష్టం అంత క్లిష్టంగా ఉంటుంది అంటే అంత దారుణంగా ఉంటుంది బట్ ఇంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేము సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మమ్మల్ని బిలీవ్ చేసినటువంటి ప్రేక్షకుల కాడి నుంచి ఢిల్లీలో నాయకుల వరకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంటుంది అందుకు వెరీ మచ్ థ్యాంక్ఫుల్ అండి మోర్ మోర్లీ మోస్ట్లీ మేము చెప్పాలనుకునేది ఏంటంటే ఇదేదో గర్వంగా అనిపించట్లేదు మేము చేసిన వర్క్కి ఓకే బాగా చేసాం బాగా వచ్చింది ఇంకా మీదట మేము చేసి చేయబోయేది కూడా రిమైనింగ్ స్టేట్స్ ఆల్సో ఇంతే ఒబీడియంట్గా ఇంతే గ్రౌండ్ ఎత్తుగా ఇంతే ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా చేస్తామని మీకు అందరి ముందర సభాముఖంగా మాటిస్తున్నాం థ్యాంక్ యూ అండి సో ఎనీ క్వశ్చన్స్ ఉంటే అడగచ్చు సో అక్కడ కాంగ్రెస్ అంటే ఇండియా కూటమి అక్కడ ఇప్పటికీ ఇండియా గవర్నమెంట్ ఉంది సో ప్రధాన అంటే ప్రభుత్వ వ్యతిరేకత అనేది ఉంటుంది సహజంగా కానీ అక్కడ కారణం అంటే మెయిన్ రీజన్ ఇందాక నేను చెప్పినట్టుగా అండి ఫస్ట్ వన్ ఆఫ్ ది మెయిన్ రీజన్ అంటే మేము నెంబర్స్ బట్టి చెప్తాం కదా కాబట్టి ఒకటో తారీఖు కంటే ముందర వరకు డేటా ఎలా ఉందంటే మహాయుతి మహా అగాడి చాలా పోటాపోటీగా ఉన్నాయి ఒక పది అటు ఇటుగా టైట్ ఫైట్లో ఉంది బట్ ఫస్ట్ తారీఖు నుంచి అంటే నాలుగో ఒకటో తారీఖు మనకు వాళ్ళు అపాయింట్మెంట్ తీసుకున్నారు నామినేషన్స్ వేసారు నాలుగో తారీఖు లాస్ట్ గడువు బట్ అప్పటి నుంచి డ్రాస్టికల్ చేంజ్ ఎప్పుడు వస్తుంది అంటే మీకు ఎలక్షన్ లో రైట్ క్యాండిడేట్స్ని రైట్ నియోజకవర్గంలో పెట్టినప్పుడు మీకు ఆ డ్రాస్టిక్ డిఫరెన్స్ తీసుకొస్తారు ఒకసారి తర్వాత లేరు డౌన్ అయిన తర్వాత ఆ ఎక్స్ట్రా పుల్ ఇంకా క్యాండిడేట్స్ తీసుకురాగలుగుతారు ఆ ఎక్స్ట్రా పుల్ నుంచి తీసుకురాగలిగింది అలాగే ఏక్నాథ్ షిండే గారి వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంటే క్యాండిడేట్ సెలెక్షన్ చేసుకున్న ఎక్స్పీరియన్స్లో కరెక్ట్గా అది సిట్ అయింది ఆ పద్ధతిలో ఇక్కడ ఎవరు కనపట్టలేదు ఈ సైడ్ ఎవరు లేదు యా చెప్పండి మీరు కంటిన్యూస్ మీరైతే ఇప్పుడు మీరు సర్వే చేసినప్పుడు అక్కడ బీజేపీకి సంబంధించి అంటే ఇండియాకి సంబంధించి ముఖ్యమంత్రి క్యాండిడేట్ ఎవరైనా ఎవరు ఎవరనుకుంటున్నారా అంటే ఇప్పుడు ప్రెసెంట్ చర్చ అదే జరుగుతుంది సీఎం నెక్స్ట్ అంటే కరెంట్ సిన్ కరెంట్ సిటీ సీఎం గారు ఏకనాథ్ షిండే గారు ఉన్నారు కాబట్టి ఆ పర్స్పెక్టివ్లోండి ఓటింగ్ ఎలా అక్కడ మహారాష్ట్ర ఎలా అంటే మేము మా పార్టీ తరఫున సీఎం ఉంటేనే మేము మీకు ఓట్లు వేస్తామని సార్ రెండుకి లేదండి మా యూదీకి లేదు మహా వికాస్ అఘడికి లేదు ఏ పార్టీకి ఆ పార్టీ మా పార్టీ తరఫున సీఎం ఉండాలని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి బట్ మోస్ట్లీ లాడ్కీ బెహర్ అని రీసెంట్గా ఒకటి స్కీమ్ లాంచ్ చేశారు లేడీస్కి సో అది ఎంతో కొంత ప్రభావం ఉంది హండ్రెడ్ పర్సెంట్ లేడీస్ పర్స్పెక్టివ్లో చూపించిందండి మోర్ దాన్ దట్ ఇట్స్ ఏ హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ ఫెయిల్యూర్ ఇన్ ఎలక్షన్ ఇంజనీరింగ్ అని చెప్పారు అండ్ టైట్ ఫైట్లో ఉన్నది మీరు వెళ్ళారంటే మనం ఎక్కడ దగ్గర ఎలక్షన్ ఇంజనీరింగ్ క్యాండిడేట్ సెలెక్ట్ చేసుకోవడం సర్వీస్ చేయించుకోవడం అంటే సర్వీస్ అయిన మాత్రమే కాదు ఎవరితోన్నా ఈ క్యాండిడేట్ ఎలా ఉంది అని వెరిఫై చేసుకోవడం లేదా బెస్ట్ సీట్ ఎవరికి ఇప్పుడు ఎన్సీపీ పోటీ చేయాల్సిన దగ్గర శివసేన పోటీ చేయకూడదు శివసేన పోటీ చేయాల్సిన దగ్గర కాంగ్రెస్ పోటీ చేయకూడదు అంటే మీకు మంచి ఎగ్జాంపుల్ ఏంటంటే బీజేపీకి బలం లేని దగ్గర బీజేపీ పోటీ చేస్తే ఆఫీస్గా చాలా పుల్ చేయాల్సి వస్తుంది టీడీపీకి బలం ఉన్న దగ్గర టీడీపీ పోటీ చేయాలి జనసేన పోటీ ఉన్న దగ్గర జనసేన పోటీ చేయాలన్నట్టు కోట మీకు ఎగ్జాంపుల్ చెప్తాను సో అట్లాగా ఆ ఎలక్షన్ నుంచి నేను టోటల్ ఫెయిల్యూర్ అయింది థ్యాంక్ యూ అంటే ఇప్పుడు ఇక్కడి నుంచి కొత్తగా లాస్ట్ మూమెంట్ లేని వాళ్ళు వన్ పర్సెంట్ యాడ్ చేయగలుగుతారు అంతేనండి డిఫరెన్స్ దాన్ని హ్యూజ్గా టర్న్ అరౌండ్ చేయడానికి అంత ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ త్రీ ఫోర్ మంత్స్ నుంచి క్యాండిడేట్ నుంచి ఎందుకంటే ఒక నియోజవర్గ మంత్లో తెలుగు ప్రజలు ఉండే ప్రజలు ఉండ ఉంటారు కానీ మెజారిటీ తెలుగు వాళ్ళే ఉండరు కాబట్టి సో ఆల్రెడీ ఫర్ సపోజ్ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అమ్మను ఉన్నారు ఆల్రెడీ వాళ్ళు కోర్టుతో ఉన్నారు కాబట్టి సో ఆల్రెడీ ఆ ఓట్ బ్యాంకింగ్ టూ వార్డ్స్ ఉంటుంది ప్లస్ ఆ నియోజవర్గాలు అటు సైడ్ ఉంటాయి బట్ ఎక్స్ట్రాగా వచ్చినప్పుడు ఎమోషనల్ కంటెంట్ అనమాట ఇప్పుడు మీకు పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఇక్కడ మన చంద్రనాయుడు గారికి అక్కడ మనకు శరద్ పవర్ గారిని కంపేర్ చేసి ఇద్దరు రాజకీయ ధరంధరులు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు ఎక్కడ ఎవరికి క్యాండిడేట్ ఇవ్వాలో ఇద్దరికి పర్ఫెక్ట్గా తెలుసు బట్ చంద్రనాడు గారు ఏంటి నియోజకవర్గం తిరగగలిగారు వెళ్ళగలిగారు ఎమోషనల్గా అక్కడ పీపుల్ని డ్రైవ్ చేసేదానికి ఉపయోగపడుతుంది శరత్ పవర్కి వయసు రీత్యా తిరగలేకపోవడం సో ఆ ఎక్స్ట్రా పుల్ ఇవ్వలేకపోతున్నారు అనమాట అక్కడ సో ఇలాంటి అదే క్యాండిడేట్ తరపున బయట నుంచి రాష్ట్రాల్లో ఎవరైనా లీడర్స్ వచ్చినప్పుడు ఆ ఎక్స్ట్రా ఫుల్ వన్ పర్సెంట్ టూ పర్సెంట్ యాడ్ అవుతుంది అంతేగాని పూర్తిగా టర్న్ ఓవర్ చేయలేరు క్యాండిడేట్స్ ఎంపిక నియోజకవర్గాలు ఎంపిక సార్ అంటే చాలా పార్టీస్ ఉన్నాయి కాబట్టి ఎక్కడెక్కడ ఏ నియోజకవర్గాలు ఎవరు పోటీ చేయాలనేది ఎంపిక హ్యూజ్ గా చేయడానికి దోహదపడింది అట్ ది సేమ్ టైం వాళ్ళు రివర్స్ గా చేయబట్టి వాళ్ళు కూడా పోటా పోటీ చేస్తుంటే ఉండేదేమో బట్ వాళ్ళు రివర్స్గా చేయబట్టి క్యాండిడేట్ ఇక్కడ మేము డేటా పరంగా చూసినప్పుడు ఇక్కడ ఈ క్యాండిడేట్ ఎందుకు ఇచ్చారు ఇదే పదివేలు కూడా రావు కదా ఎందుకంటే మేము ఒక్కొక్క క్యాండిడేట్ అనలిస్ చేసుకుంటూ ఒక్కొక్క నియోజకవర్గం చూసుకుంటూ ఉంటాం కాబట్టి ఆ సీట్ ఎన్సిపి సీట్ అయినప్పుడు ఇక్కడ కాంగ్రెస్ ఎందుకు పోటీ చేస్తుంది అరే ఇక్కడ కాంగ్రెస్ సీట్ కదా ఎన్సిపి ఎందుకు పోటీ అన్నప్పుడు ఆ నెంబర్స్ పరంగా చెప్తున్నాను నేను అంటే ఉద్ధవ్ ఠాక్రే ప్రభావం గారు మనకు బాల్ థాక్రే గారు ఉన్నప్పటి నుంచి ఆయన్ని మొత్తం ఫాలో అయినారు మొత్తం ఎలక్షన్ ఇంజనీరింగ్ ఎలా చేయాలనేది పూర్తిగా ఐడియా ఉన్నారండి దాన్ని మించి చేయాలి ఉద్దవ్ బాల్ థాకరే గారు చేయాలంటే ఓన్లీ మా నుంచి పార్టీ తీసుకున్నారు అన్న ఒక్క సెంటిమెంట్ మీదే లాంగ్ రన్ గా వర్కౌట్ అవ్వదు సో ఆ ఎలక్షన్ ఇంజనీరింగ్ లో ఎక్కడో దగ్గర ఆ ఆ జరిగింది అంటే ఇప్పుడు తెలుగు ఓటర్స్ ఉన్న దగ్గర ఎక్కువ ప్రభావము ఎక్కువగా గతంలో బీజేపీ ప్లేస్ ప్లేస్లో కూడా ఈసారి గెలిచింది అంటే ఏంటి అక్కడ జరిగిన మ్యాజిక్ అంటే ఒకటిసారి ఇప్పుడు మామూలుగా మీకు అమెరికాలో కూడా మనం ఒక వంద మంది తీసుకోండి కాంగ్రెస్ ఇక్కడి నుంచి వైఎస్ఆర్సీపీ సపోర్టర్గా ఉండి అక్కడి నుంచి టెన్నిస్ తర్వాత కూడా వైఎస్ఆర్సీపీ సపోర్ట్గా ఉంటాడు అక్కడికి వెళ్ళా కూడా జనసేన సపోర్ట్గా ఉంటాడు లేకపోతే ఇంతకుముందు ప్రజారాజ్యం ఇప్పుడు జనసేన సపోర్ట్ లేదా టీడీపీ అంటే టీడీపీ సపోర్ట్ సో ఇక్కడి నుంచి కూడా మీరు మహారాష్ట్ర ఎగ్జాంపుల్ తీసుకున్న అక్కడికి వెళ్ళాక కూడా మన కూటమి సపోర్ట్ అంటే కూటమిగా ఉంటారు కాంగ్రెస్ ఫేవర్ కానీ లెఫ్ట్ భావజాలం ఉండాలి రైట్ భావజాలం ఉన్న అప్పుడు సో అది అలాగే ఉంటుంది మోస్ట్లీ ఫేవర్గా ఉంటుంది బట్ ఓవర్ ది పీరియడ్ ఆఫ్ టైమ్ కొద్దిగా షిఫ్ట్ అవుతుంది కానీ మెజారిటీ మటుకు అదే సెక్షన్ లో ఉన్నారు ఓట్ బ్యాంకింగ్ కూడా మన వాళ్ళు కూడా అక్కడ కూడా అంటే సోషల్ మీడియా ప్రభావం అక్కడ కూడా బాగానే ఉందా సోషల్ మీడియా అక్కడే కదా సార్ ఎక్కడైనా కానీ మీకు ఇంతకుముందు ఏపీలో చెప్పున్నాను చాలా విషయాల్లో చాలా ఇంటర్ సోషల్ మీడియా అనేది ఎక్స్ట్రా గార్నిషింగ్ లాగా యాడ్ చేయగలుగుతా కానీ ఒక ఎమ్మెల్యే కంటే మీరు ఏపీలో ఎవరైనా తీసుకోండి అతను సోషల్ మీడియాలో వీరుడు సూర్యుడు నడుస్తుంటే స్లో మోషన్లో వెళ్ళా అసలు ఒకటి వేస్తుంటే అది ఎక్స్ట్రా క్లిమ్స్ యాడ్ చేయగలుగుతా కానీ కోర్ ఓట్ బ్యాంకింగ్ మార్చలేదు అతను లోకల్గా కబ్జాలు చేస్తూ దారుణంగా బిహేవ్ చేస్తుంటూ సోషల్ మీడియాలో మటుకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియాలో ఏంటి వ్యూవర్షిప్ ఆ నియోజకవర్గం కూడా చూడదు మొత్తం నియోజకవర్గం మొత్తం రాష్ట్రం మొత్తం చూస్తుంటుంది సో ఆ ఎక్స్ట్రా అంటే మీకు కోరు బాగుంది అనుకోండి సోషల్ మీడియా ఇంకొంచెం పై క్లియర్ తీసుకొస్తుంది నియోజకవర్గంలో తన మీద నెగిటివిటీ అనుకోండి సోషల్ మీడియాలో అద్భుతంగా చూపిస్తే ఆ నెగిటివిటీని క్లియర్ చేయలేదు ఎందుకంటే లోకల్ ప్రజలకి తెలుస్తుంది కదా నియోజకవర్గంలో ఏంటి ఆ పరిస్థితి ఏంటి ఆయన ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు ఎలా సపోర్ట్ తీసుకొస్తున్నారు అని కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఆశించిన స్థాయిలో పర్ఫార్మెన్స్ చేయలేకపోతుంది దేనికి అంటే అక్కడ ఏకంగా ఇప్పుడు బాలీవుడ్ హీరో కూడా అక్కడ ప్రచారం చేసినా కూడా రితేష్ దేశ్ముఖ్ ఆ కాన్స్టిట్యూన్సీలో కూడా కొంచెం ప్రభావం చూపించలేకపోయారని ఏంటి అక్కడ ఏం వర్కౌట్ అయిందండి బీజేపీకి బాగా అంటే ఇదే ఇదే విషయం ఏమో ఒక వన్ మంత్ బ్యాక్ వన్ అండ్ హాఫ్ మంత్ బ్యాక్ బీజేపీ నాయకుల్ని లేదా కాంగ్రెస్ తరఫున నాయకులు కదా మామూలుగా జనరల్ అడుగుతారు కదా సార్ ఎలా ఉందండి ఎటువైపు ఉంది బావాలి కదండి టైట్ ఫైట్గా ఉంది సార్ అని చెప్పి ఉన్న విషయం వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి క్లోజ్గా ఉన్న వాళ్ళకి చెప్పాం బట్ వన్ అండ్ హాఫ్ మంత్ బ్యాక్ టైట్ ఫైట్గా ఉన్నది ఎందుకు మారిందంటే అసలు మేము ఆఫీస్లో కూడా చాలా అనుకుంటుంటాం అసలు ఇంతకంటే దారుణంగా చేయలేము ఎలక్షన్ ఇంజనీరింగ్ అన్న విషయం అన్న రైతులు చేయాలంటే ఎలా చేస్తా కాంగ్రెస్ అలా చేస్తుంది అనమాట అంటే ఎలక్షన్ ఇంజనీరింగ్ అంటే మిమ్మల్ని చెప్పినట్టుగా క్యాండిడేట్ సెలక్షన్స్ కావచ్చు ఎలా ఎలా ఆ వేవ్ని క్రియేట్ చేయాలని కావచ్చు లేదా ఏ నియోజకవర్గంలో ఎవరు కంటెస్ట్ చేయాలని కావచ్చు మనం పది సీట్లు తగ్గినా పర్లేదు ఇక్కడ శరద్ పవర్ గారు స్ట్రాంగ్ ఉన్నారు ఇక్కడ శరద్ పవర్ గారికి ఇద్దామని ఆ సీట్ సెలక్షన్స్ కావచ్చు ఉన్న మూమెంటంని బిల్డప్ చేసుకుంటుంది ఏదైనా పార్టీ ఉన్న మూమెంటంని వెనక్కి తీసుకెళ్తుంది కాంగ్రెస్ పార్టీ సో కాబట్టి అది యాడ్ అడ్వాంటేజ్ ఇంకా అవుతుంది బీజేపీ దీంట్లో రివర్స్గా ఎలక్షన్ ఇంజనీరింగ్ అద్భుతంగా చేస్తుంది క్యాండిడేట్ సెలక్షన్ బాగా చేస్తుంది నియోజకవర్గాల సెలక్షన్ బాగా చేస్తుంది ఓవరాల్గా ఇంకా యాడ్ అడ్వాంటేజ్ సో వీళ్ళు ఐదు ఐదు అడుగులు వెనక్కి వీళ్ళు ఐదు ముందుకు వెళ్తారు అనుకోండి ఇద్దరు మధ్య పది అడుగులు దూరం అవుతుంది ఫైట్ నుంచి ప్లస్ అవుతుంది మహారాష్ట్రలో బీజేపీ సింబల్ వర్కౌట్ అయిందా మోడీ చరిస్మా వర్కౌట్ అయిందా లేకపోతే మహాయుధి ఇచ్చినటువంటి హామీలు వర్కౌట్ అయిందా మహిళల విషయం ఇక్కడ మటుకు మోడీ గారి పేరు మీద ఎలక్షన్ జరగలేదు సార్ మహారాష్ట్ర మటుకు మోడీ గారి పేరు మీద ఎలక్షన్ జరగలేదు లోకల్ గా ఉన్నటువంటి అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ క్యాండిడేట్స్ అక్కడ ఉన్నటువంటి కుల సమీకరణాలు అక్కడ ఉన్నటువంటి లీడర్ యొక్క సమీకరణాలే కానీ ఇక్కడ కంప్లీట్ మహారాష్ట్ర మీద మహారాష్ట్ర వరకు మోడీ గారి ఇమేజ్ మీద జరగలేదు మీకు హిందుత్వం మీద సనాతన ధర్మం మీద లేదా అక్కడ క్యాండిడేట్ మీద జరుగుండచ్చు కానీ మీకు మోడీ నచ్చితే మీకు ఓటు ఏంటి అన్న పర్స్పెక్టివ్లో లేదా సీఎం ఎవరు అనుకుంటున్నారు అన్న లో జరగలేదు ఓటు ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఎందుకంటే సనాతన ధర్మం గురించి విషయం వస్తే మహారాష్ట్రలో ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది సనాతన ఆ సమయంలోనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అక్కడ నియోజకవర్గాల్లో పోటీ చేశారు గతంలో వెళ్ళిన నాయకుల కంటే ఆయనకి ర్యాలీస్ లో కానీ వీటికైతే కూడా మీరు సర్వేలో ఉంటారుగా మీకు తెలిసి ఉంటారు లోకల్ పార్క్స్ అప్పుడు ఆ రెస్పాన్సే ఇక్కడ క్రియేట్ అయిందంటే ఎట్లా ఆ ప్రభావం కొంచెం చూపెట్టే అడ్వాంటేజ్ అవుతుంది మీకు సభ పెట్టినప్పుడు జనాలు ఎక్కువ కనపడుతుంది అంటే అదే నియోజకవర్గం రాదు ఫర్ సపోజ్ మనకి ఇక్కడ ఈ ప్లేస్ లో చుట్టుపక్కల ఇరవై నియోజకవర్గాల నుంచి అందరు తెలుగు వాళ్ళు ఎవరు ఉన్నారు అందరు వస్తారు వాళ్ళతో పాటు ఇంకో పది మంది చూసేదానికి మామూలుగా రావచ్చు బట్ యాడ్ అడ్వాంటేజ్ అవుతుంది ఆ ఎక్స్ట్రా ఎమోషనల్లీ అటు వేద్దామా ఇటు వేద్దాం అనుకునే వాళ్ళకి ఎక్స్ట్రా గ్లిమ్స్ ఉంటుంది ఇది పార్టీలందరికీ తెలుసు ఒక క్యాండిడేట్ అయిన తర్వాత పూర్తి ఎక్స్ఫాక్టర్ లాస్ట్ వన్ డేలో మారిపోదు కానీ ఇప్పుడు ఫిఫ్టీ అనేది ఫిఫ్టీ వరకు సిక్స్టీ వరకు మూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అనమాట ఎక్స్ట్రా వచ్చేది టైట్ ఫైట్ లో ఉంది అనుకోండి టైట్ ఫైట్ లో ఉండేది ఆ వన్ పర్సెంట్ పుల్ చేసేందుకు ఆస్కారం ఉంటుంది అంటే అనేసి మీరు ఎమోషనల్ కనెక్ట్ చేయగలిగితే అక్కడ వర్కౌట్ అయిందా హండ్రెడ్ పర్సెంట్ అండి హండ్రెడ్ పర్సెంట్ ఎనీ లీటర్ ఆల్రెడీ అడ్వాంటేజ్ ఉన్న పార్టీ మొదటిసారి వెళ్ళాడు కదా కరెక్ట్ కరెక్ట్ కంప్లీట్లీ యాక్సెప్ట్ బట్ నేను చెప్పే తన్న రౌండ్ ఇంత ముందు అక్కడ ఆ పార్టీకి వేరే పార్టీకి గెలికపోతే ఈ పార్టీ గెలిచిపోయింది అన్నట్లు కాదు ఆల్రెడీ గెలిచేదానికో లేకపోతే టైట్ గా ఉన్నదానికి ఎక్స్ట్రా వన్ పర్సెంట్ టూ పర్సెంట్ మైలేజ్ తీసుకొస్తుంది అది అందరి పార్టీకి అందరి లీడర్స్ తెలుసు థ్యాంక్ యూ సార్ సో మహారాష్ట్ర ఎలక్షన్స్ లో ఇంత హ్యూజ్ సక్సెస్ సాధించి మరొకసారి ఆంధ్ర ప్రజలు ఆంధ్ర మీడియా మాకు ఇచ్చినటువంటి సపోర్ట్ లేదా ఎక్కడో మా వీళ్ళకి ఏం తెలుసు కదా అని ఎక్కువ మంది అంటే అంటున్నప్పటికీ కూడా తొంభై తొమ్మిది శాతం పరిపూర్ణంగా అంటే పూర్తిగా కేకే సర్వీస్ని కేకేని బిలీవ్ చేస్తూ మా వెన్నంటే ఉండి ఇప్పుడు మనకు నేషనల్ మీడియాలో మనకు ఎంత సపోర్ట్ వస్తో లేదో కానీ తెలియదు కానీ మనకు లోకల్గా ప్రతి చిన్న యూట్యూబ్ ఛానల్ నుంచి ఒక పెద్ద మీడియా ఛానల్ వరకు కంప్లీట్గా మా వెన్నంటే ఉండి సపోర్ట్ చేస్తూ అటు ఏపీలో అటు చెప్పినా లేకపోతే ఇటు చెప్పినా ఎక్కడ ఎలా ఉన్నా కానీ ఖచ్చితంగా వీళ్ళు ఎదగాలి పైకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకునే ప్రతి ఒక్కరికి పేరు పేరున థ్యాంక్ యూ మేము ఇలాగే కంటిన్యూ అవుతామని ఎప్పటికీ ఇలాగే చేసుకుంటూ ఉంటామని ఖచ్చితంగా మీకు మాటిస్తున్నాం సార్ వీళ్ళే ముందు ఒక్క మాట అంటే వన్ ఆఫ్ మై క్లోజ్ ఫ్రెండ్ మాకు మంచి మిత్రుడైనటువంటి జీబ్రా సినిమా సత్యదేవ్ గారిది రిలీజ్ అయింది బాగుంది అంటారు చూసి చాలా బాగుంది అంటున్నారు జనాలు ప్రేక్షకులు ఇంకా ఎక్కువ మంది రీచ్ అవ్వాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ ఒకసారి సత్యదేవ్ గారికి ఆల్ ది బెస్ట్ చెప్తున్నానండి ఎందుకంటే ఒక్క విషయం యాడ్ చేస్తాను ఇప్పుడు మేము ఏ పని చేసినా నిజాయితీగా చేద్దాము మనం పరిపూర్ణంగా చేద్దాం అనుకుంటున్నాం నాకు సత్యదేవిలో కనపడేది ఏంటంటే అదే అదే నిజాయితీ మనకు ఇప్పుడు ఎప్పటి నుంచో మనకు కమల్ గారు కనపడుతున్నట్టు పాత్రలో ఉదిగిపోయి చేసేటట్టు కనపడతారు సో నాకు సత్యదేవిని ఎప్పుడు కలిసినా ఆ నిజాయితీ ఆ గొంతులో కానీ ఆ కల్మషం లేని ఆ తత్వం కనబడతా ఉంటుంది సో తన జీబ్రా సినిమా రిలీజ్ అయింది దాన్ని అందరూ ఆదరించి అందరు చూస్తారని అంటే ఇక్కడ ఒక ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి ఇది నేను పంచుకుంటున్నాను సో నా ఫ్రెండ్కి మంచి సక్సెస్ ఇస్తానని కోరుకుంటున్నాను సో థ్యాంక్ యూ